ఇంతవరకు ప్రజలు ఏం ఆలోచించారంటే 5 years రాగానే మనం ఈ ప్రభుత్వాన్ని దించుదాంలే అని చెప్పి ఓపికగా భరిస్తూ వచ్చారు. ఈసారి అట్లా ఉండదు, ఈసారి అట్లా ఉండదు. ఈసారి ప్రజలకి ఇవన్నీ తెలుస్తాయి. మీరు విద్యా సంస్థలు ఎవరైతే పెడుతున్నారు, మాకున్న స్కూల్ బాగు చేయండి, మాకున్న జూనియర్ కాలేజీ బాగు చేయండి, నారాయణ కాలేజీ కాదు, చైతన్య కాలేజీ కాదు, మా జూనియర్ కాలేజెస్ పునరుద్ధరించండి, స్టాఫ్ని వేయండి అనేటువంటి డిమాండ్స్తో బహుజన్ సమాజ్ పార్టీ ముందుకెళ్తుంది. గ్రామ గ్రామాన దీన్ని ఖచ్చితంగా ఉద్యమ రూపంలో తీసుకెళ్తాం. ప్రజలు ఒకటైతే చెప్తున్నా, ఎవరు నాయకత్వం ఇస్తారా? ఈ ఇద్దరు నాయకులు, అటు జగన్మోహన్ రెడ్డి ఇటు చంద్రబాబు చేసేటువంటి అక్రమమైన మార్గాలు, పబ్లిసిటీ స్టంట్, వీటినన్నింటిని వ్యతిరేకిస్తూ ప్రజలు మౌనంగా మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ వరకు వేచి చూసే పరిస్థితి లేదు ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్ యొక్క పరిస్థితి అతి దారుణంగా, అతి దయనీయంగా సాగింది. ఖచ్చితంగా త్వరలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో గుంటూరు ఆ ప్రాంతంలో పెద్ద బహిరంగ సభ నిర్వహిస్తాం. ప్రజలని చైతన్యపరుస్తాం, ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచుతాం, ఈ పాలసీని వెనక్కి తిరిగేలాగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.